శ్రీవాణి నగర్ కాలనీలో గత 3 సంవత్సరాల నుంచి శ్రీవాణి నగర్ వినాయక ఉత్సవ కమిటీ తరపున గణేషుని నవరాత్రుల ఏర్పాటు చేయడం జరిగింది. గత 2 సంవత్సరాల్లో 5 రోజుల క్రితం 5 రోజులే నిర్వహించడం జరిగింది. ఈసారి నవరాత్రులు చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా మా యొక్క టీం అందరి సహకారంతో ప్రతి ఒక్కరూ అన్నదాన రూపకంగా కానీ, కొన్ని డబ్బుల పరంగా కానీ ప్రతిదీ ఒక్కొక్కరు మేము సహాయం చేస్తామని చెప్పేసి ముందుకొచ్చి ఈ ప్రోగ్రాంను ఇంత సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం లడ్డు వేలంపాట 2,06,000 రూపాయలకు మా మిత్రుడైనటువంటి ఉర్లానా వెంకటరమణ గారు దక్కించుకోవడం జరిగింది. వారికి భగవంతుడు విఘ్నేశ్వరుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని మా యొక్క శ్రీవాణి నగర్ వినాయక ఉత్సవ కమిటీ తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితోనే మేము ఇంకా ముందు ముందు ఇంతకంటే అంగరంగ వైభవంగా పండుగ జరుపుకుంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, లడ్డు వేలం పాట లాస్ట్ ఇయర్ చేశారు, డిఫరెంట్ అనిపించింది అట్లా?
పోయినసారి 1,06,000 రూపాయలు, 1,09,000 అయిందండి. ఈసారి 2,06,000 డబల్ అయిపోయింది. భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంతో పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కుటుంబ సభ్యునిగా శ్రీవాణి నగర్ పటాన్చెరు అమీన్పూర్లో ఒక మంచి పేరు పొందిన యువజన కాంగ్రెస్ నాయకునిగా మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పిలుపు, వారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా 9 రోజుల శ్రీ వినాయక యొక్క ఉత్సవాల్లో ఆ సిద్ధి బుద్ధి యొక్క ఆ విఘ్నేశ్వర విఘ్నాన్ని తొలగాలనే ఉద్దేశంతో ఈ బస్తీ వాసులందరూ వారికి మేలు కలిగే విధంగా ఈ కాలనీలో ఏర్పడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి వారి బృందానికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆ తండ్రిని ఒక చల్లని చూపు మన పైన పడితే ఏ విఘ్నాలు మనకు అడ్డురావు, నిలవు అనే ఉద్దేశంతో 9 రోజులు పూజ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేపట్టినందుకు ఈ బృందానికి ధన్యవాదాలు. హైదరాబాద్ నగరంలో ఏ విధంగా అయితే పాత బస్తీలో బాగా ఏదైతే దానికి తగ్గట్టుగా ఎక్కడ కూడా తగ్గకుండా ఈ నియామక వినాయక ఉత్సవాలు చేసినందుకు అందరి బృందానికి ధన్యవాదాలు.
భాగ్యనగరంలో ఎక్కడ చూసినా ఏ వీధి చూసినా వినాయక మండపాలే. ఎందుకు అంటే ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం కుటుంబం పైన ఉండాలి, ఆ తండ్రి యొక్క చల్లని చూపు మన పైన ఉండాలి. ఆ చూపు ఉంటే మనం ఏ విషయాన్ని కూడా ముందు తీసుకొచ్చి కూడా అందులో మనం విజయం సాధిస్తామనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మంచి కాంగ్రెస్ నాయకునిగా, ఒక యూత్ ఫాలోవర్గా ఉండడం, అదేవిధంగా వారి అందరికీ చేదోడు వాదోడుగా వారి యొక్క టీం ఉండడం అంటే కూడా చాలా అదృష్టవంతులు మహేష్ మీరు. ఎందుకంటే ఒక నాయకునికి ఉన్న లక్షణాలు, ఒక నాయకు ఎదురుల లక్షణాలు మీలో ఉన్నాయి. ఏ నాయకుడిని నమ్మి ముందుకు వస్తారో ఆ నాయకుని యొక్క లక్షణాలపైనే ఆ నాయకత్వం ముందుంటుంది. మిమ్మల్ని నమ్మి ఈ విధమైన యొక్క ఉత్సవాల్లో ప్రతి ఇంటి వ్యక్తి ఇక్కడ పాల్గొని తన యొక్క పాత్రను ఇందులో స్పష్టంగా పాత్రను కల్పించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నన్ను ఒక కుటుంబ సభ్యునిగా భావించి ఇక్కడికి పిలిచినందుకు మీ అందరికి కూడా ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. Thank you.
2,06,000 ఉర్లాన వెంకటరమణ మూడోసారి.
అసెంబ్లీలో అధ్యక్ష కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టాం అంటారు తప్ప గత ప్రభుత్వంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం 2 రూపాయలైనా ఖర్చు చేశారు అధ్యక్ష. ఇతగాడేమో జన్మభూమి అంటాడు, కర్మభూమిగా మారిపోతుంది. దీపం పథకం అంటాడు, శాపం పథకంగా మారిపోతుంది. బియ్యం పథకం అంటాడు, దయ్యం పథకంగా మారిపోతుంది అధ్యక్ష. ఏమిటయ్యా చంద్రబాబు నాయుడు, నీకు 20 సంవత్సరాలు అధికారం కావాలా, దానికోసం స్వర్ణం అంటావా? ఇక్కడ మహిళలు ఉన్నారు, అమ్మ లక్ష్మీపార్వతి గారు ఉన్నారు అక్కడ. నువ్వు చెప్పు తల్లి, డైమండ్ గొప్పదా స్వర్ణం గొప్పదా?
అనగానే ఆవిడ కొంచెం వయ్యారంగా మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా ఆవిడ స్టైల్లో మాట్లాడుతుంది. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు 2 కోట్ల రూపాయలతో ఒక ముక్కు పుడకని ఇప్పించారు అధ్యక్ష. కాబట్టి డైమండేగా గొప్పది, స్వర్ణం ఎక్కడ గొప్పదండి?
చూచారా అధ్యక్ష, మహిళలంతా కలిసి మాకు డైమండ్ కావాలి మొర్ర అంటారు, స్వర్ణం అంటావా? ఎక్కువగా మాట్లాడకాయ, కూర్చో, ఏదో పెద్ద పోటుగాడివా, కూర్చోవయ్యా.
మా సోనియమ్మ తల్లి తెలంగాణ ఇవ్వకపోతే సోనియా గాంధీ తండ్రి కొడుకు లేడుంటుండేరా బాబు. నేను ఒకటి చెప్తున్నా, అరే కేటీఆర్ కేసీఆర్, నువ్వు మా ఇసుబాబా దర్గా కాడికి వచ్చి బిచ్చం అడుకుంటుంటివి. ఎట్లంటే అల్లాకే నప్పే దేరే బాబా, అల్లాకే నప్పే దేరే బాబా అంటుంటు. ఇట్లున్నదిరా బాబు నీ సంగతి. మా సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ తెలంగాణ కేసీఆర్, తెలంగాణ కేటీఆర్. లేకపోతే ఈ రకంగా నువ్వు ఇట్లా చేస్తావంటే బిడ్డ, నిన్ను తరిమి తరిమి తెలంగాణ పబ్లిక్ కొట్టకపోతే నా పేరు విహెచ్ఆర్ కాదు.
అన్న రోష్.
లొట్ట బిందెలు ఉన్నాయిడ, లొట్ట పాస్. 7.5 లక్షలు అప్పు చేసిపోయాడు తలమాసినోడు. ఒక శాస్త్రం చెప్పదలుచుకున్న తలమాసినోనికి మెట్టన్న నా ఎంబడే ఉన్నాడు. 132 మందిని కాపాడుకుంటే ఈడనే గచ్చిబౌలి హోటల్లా.
నేను ఒక శాస్త్రం చెప్పదలుచుకున్న తలమాసిన కేసీఆర్ గారికి, ఒక ముఖ్యమంత్రి ఎట్లుండాలి? శాస్త్రం ఏంటంటే ఒక గుడ్లగూబ అంట మొగుల మీద పోతుందంట గుడ్లగూబ. ఆ గుడ్లగూబ అంట మీదికి కాళ్ళు చేసి కిందికి తలకాయ చేసి పండుకుంటుందంట గుడ్లగూబ. ఆ పండుకున్న గుడ్లగూబ శరం తప్పిన గుడ్లగూబ అనుకుంటుందంట, అయ్యయ్యో లోకం మునిగిపోతుంటే ఆకాశం పడిపోతుంది, నేను నా కాళ్ళతో ఆపుతున్నాను అని అనుకుంటుందంట శరం తప్పిన గుడ్లగూబ. గట్లున్నది తలమాసిన కథ.
ఈ విధంగా.